పురపాలక, నగరపాలక సంస్థల్లో నిధుల దుర్వినియోగంపై ప్రభుత్వం మార్గదర్శకాలు ఇచ్చింది. పట్టణ ప్రాంత స్థానిక సంస్థల్లో నిర్వహణ, మూలధన వ్యయాల సమర్థ నిర్వహణ కోసం ఈ మార్గదర్శకాలను విడుదల చేసింది. నిధుల వినియోగంపై పూర్తి బాధ్యతను పట్టణ ప్రాంత స్థానిక సంస్థలకు అప్పగించినందున ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల జారీ చేసింది.
రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర లక్ష్యాల సాధనలో పురపాలక, నగరపాలక సంస్థల్లో నూతన మార్గదర్శకాలు రిజల్ట్ ఇండికేటర్స్గా మారుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. పట్టణ ప్రాంత స్థానిక సంస్థల్లో పౌరసేవల్ని మరింత బలోపేతం చేయాలని సూచించింది. రహదారులు, వంతెనల నిర్మాణం, గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు నీటి సరఫరా ఏ మేరకు వ్యయం చేయాలన్న దానిపై స్పష్టత ఇచ్చారు. వంద శాతం ఘన వ్యర్థాల నిర్వహణ, ప్రజారోగ్యం, మురికివాడల అభివృద్ధి, పార్కులు, ఆట స్థలాలను కల్పించేందుకు చేయాల్సిన వ్యయం గురించి మార్గదర్శకాల్లో స్పష్టంగా పేర్కొన్నారు. శ్మశాన వాటికలు, విద్యుత్ దహన వాటికలు, వీధి దీపాలు, పార్కింగ్, బస్టాపులు, ఇతర సేవలకు ప్రాధాన్యం ఇచ్చేలా వ్యయం చేయాలని సూచించారు. పట్టణ ప్రాంత స్థానిక సంస్థల రోజువారీ నిర్వహణ, మూలధన వ్యయం బిల్లుల పరిశీలనకు, చెల్లింపుకు ఓ యంత్రాంగం పనిచేయాలని మార్గదర్శకాల్లో పేర్కొంది. నీటి సరఫరా, శానిటేషన్, డ్రైనేజ్, రోడ్లు, వీధి దీపాలు, పార్కులు, మార్కెట్లు, భవనాలు, కమ్యూనిటీ హాళ్లు, మరుగుదొడ్ల కోసం ఎంతమేర నిధులు సాధారణ నిధి నుంచి కేటాయింపులు చేయాలో మార్గదర్శకాల్లో ప్రభుత్వం పేర్కొంది. బిల్లుల చెల్లింపు కోసం పీడీ ఖాతాల్లో నిధులు నిల్వ చేసుకోవాలని ప్రభుత్వం ఆయా మున్సిపాలిటీలకు స్పష్టం చేసింది. సీఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసిన అనంతరం పీఏఓ ఆడిటింగ్ పూర్తయ్యాక సదరు బిల్లులు చెల్లింపులకు వెళ్తాయని ప్రభుత్వం పేర్కొంది. స్థానిక సంస్థల్లో ఈ వ్యయం మార్గదర్శకాలకు లోబడి ఉండాల్సిందేనని ప్రభుత్వం స్పష్టం చేసింది.